Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఆర్గానిక్గా పెంచిన వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. చాలాసార్లు నేను హార్వెస్టింగ్ వీడియోస్ చాలా వీడియోస్ పెట్టాను. ఈసారి అయితే అసలు చాలా బాగా వచ్చాయి చూడండి. ఈసారి అయితే గుత్తు గుత్తుల కింద చాలా బాగా కాసాయి. ఎంత హ్యాపీగా ఉందో ఇన్ని వంకాయలు వచ్చినప్పటికీ. చాలా రకాలు వచ్చాయి అన్నమాట వంకాయలు రకాలు. నేను ఏమేం ఫెర్టిలైజర్స్ ఇస్తానో ఇవన్నీ ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. వంగ చెట్లు ఒకసారి వేసుకుంటే సంవత్సరం పాటు వస్తాయి అన్నమాట మనకి. కానీ ఫస్ట్ టైము నాకు చాలా పెద్ద పెద్ద వంకాయలు వచ్చాయి. ఇప్పుడైతే చిన్నవన్నమాట. ఇది గుత్తు వంకాయ చెట్టు. చక్కగా రౌండ్గా ఎంత బాగా వచ్చే చెట్టు నిండా చూడండి ఎన్ని కాయలు వచ్చాయి, మీరే చూసారు కదా. చెట్టు నిండా కాయలు రావడం వల్ల అనుకుంటాను కొంచెం చిన్న సైజు వచ్చాయి. లాస్ట్ టైం అయితే చాలా పెద్ద పెద్ద వంకాయలు వచ్చాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం సైజు తగ్గింది, చాలా కాయలు వచ్చాయి, సైజు తగ్గింది, చిన్నది వచ్చిందనమాట. అంటే ఈ చెట్లు వేసి నేను దగ్గరగా అప్పుడే 6-7 నెలలు అయిపోతుంది. ఆ సంవత్సరం వస్తాయని చెప్పాను కదా, మన ఎప్పుడు వేసానో ఐడియా లేదు కానీ నా 6 నెలలు 7 నెలలు అవుతుందన్నమాట. నేను ఈ చెట్లు అయితే వేసి ఒక 10 వంగ చెట్ల వరకు ఉన్నాయి. అంటే వేసాను, అక్కడక్కడ వేసినవి ఉన్నాయి, మధ్య మధ్యలో చచ్చిపోయాయి అనమాట చాలా. ఈ వేసవకాలం అసలు మనం సరైన ఫెర్టిలైజర్స్ ఇస్తే వంకాయలు చాలా బాగా వస్తాయి. చూడండి వంగ చెట్లు అన్నీ అసలు గుత్తు గుత్తుల కింద కాసేసాయి. చాలా బాగా పోతొచ్చి మంచి మంచి గుత్తుల కింద కాసాయి అన్నమాట వంకాయలన్నీ. నేను ఇవన్నీ ఈరోజు హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ ఎన్ని వంకాయలు వచ్చాయని చెట్లన్నీ మొత్తం వీడియో తీసాను అనమాట. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇదైతే ఎగ్ షేప్లో భలే ఉంది. అంటే ఎగ్ వంకాయ కాదులండి, అదైతే ఇంకా వైట్గా ఉంటుంది కదా. ఇది మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడు ఈ వంగ మొక్కలు. అప్పుడే ఈ వంగ మొక్క వేసి సంవత్సరం పైన అయిపోయింది. మేము ఇంట్లో దిగిన కొత్తలో వేసామన్నమాట. అబ్బాయి నాకు పట్టుకొచ్చి మొక్కలు ఇచ్చాడు, చాలా బాగా కాసాయి. నేను కుండీల్లో వేసాను, అవి తీసేసి కింద వేసాను అనమాట. కింద వేసిన తర్వాత ఇంకా బాగా వస్తున్నాయి చూడండి కాయలు. చెట్లు కూడా చాలా హెల్తీగా పెరిగాయి. కొంచెం చిన్న సైజు వచ్చాయి అన్నాను కదా, ఇంకా పెరగట్లేదని అన్ని కాయలు కోసేస్తున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజు అన్నీ కోసేస్తాను. చూడండి ఎంత గుత్తు గుత్తులుగా ఎలా కనిపిస్తున్నాయో చూడండి. చెట్టు మొదల నుంచి అసలు ఎంత బాగా కాసేసాయో చూడండి. పైన అయితే పూత వస్తుంది, పైకి చూస్తే అసలు ఒక్క కాయ కనిపించట్లేదు. మొత్తం చెట్టు మొదటి నుంచి కాయలన్నీ ఉన్నాయన్నమాట వంకాయలు. చూడండి ఇవన్నీ ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూసారు ఎంత రౌండ్గా ఎంత బుజ్జిగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. అసలు కోస్తుంటే ఎంత ఇంట్రెస్ట్గా ఉందో, ఈ కాయలు కోస్తుంటే ఎంత హ్యాపీగా ఉందన్నమాట.
చూడండి చెట్టు నిండా ఎన్ని వంకాయలు వచ్చాయో. ఈ చెట్లన్నిటికి ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తానో నేను ఇప్పుడు చెప్తాను. ఏమీ లేదండి, చాలా ఈజీ, రూపాయి ఖర్చు లేదన్నమాట. రూపాయి ఖర్చు లేకుండా ఫెర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు మనం. నేనేంటంటే మనం డైలీ కిచెన్ వేస్ట్ ఒక బకెట్లో వేసుకుంటాను, చాలా వస్తుంది అనమాట. రోజుకి మనకి రైస్ కడిగిన వాటర్ దగ్గర నుంచి, టీ పెట్టుకున్న టీ పౌడర్ దగ్గర నుంచి కిచెన్ వేస్ట్ మొత్తం అంతా నేను ఒక బకెట్లో స్టోర్ చేసుకుంటాను. ఒక బకెట్లో స్టోర్ చేసుకున్న తర్వాత 4 రోజులు దాంట్లోనే వేస్తుంటాను అనమాట. ఆ 4 రోజులు కిచెన్ వేస్ట్ అంతా ఇంకొక 2 రోజులు మూత వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ బకెట్ రోజు తీసి మనం ఒక కర్రతో కలుపుతూ ఉండాలన్నమాట. కిచెన్ వేస్ట్ని కలుపుతూ ఉంటే దాంట్లో గ్యాస్ రిలీజ్ అవుతుంది, అదంతా బయటకు పోతుంది. కిచెన్ వేస్ట్ అంతా కలిపిన తర్వాత ఈ 4 రోజులు చక్కగా పర్మెంటేషన్ అవుతుంది. అప్పుడు మనం ఒక బకెట్ నీళ్ళకి, ఒక 10 లీటర్ బకెట్ నీళ్ళకి ఒక 50 లీటర్ వాటర్ వేయాలి. అంటే 5 బకెట్లు వాటర్ వేసుకుని దాంట్లో శుభ్రంగా కలిపిన తర్వాత అప్పుడు ఆ వాటర్ అంతా అన్ని మొక్కలకే వేస్తుంటాను నేను. ఈ వేసవికాలంలో అదే ఫెర్టిలైజర్స్ వాడుతుంటాను అనమాట. ఇంకా మందులు ఏమీ వేయను. అది వేస్తే వేసవికాలం అసలు మొత్తం చచ్చిపోతాయి అన్నమాట. అలా వేయకుండా ఇదేంటంటే వేసవికాలం చాలా సలవ చేస్తుంది మొక్కలకి. అన్ని మొక్కలకు కావలసిన మినరల్స్ అన్నీ మొక్కలకు అందుతాయి అన్నమాట. ఈ విధంగా కిచెన్ వేస్ట్ పర్మెంటేషన్ అయిన తర్వాత మొక్కలకి ఇచ్చుకోవాలి. ఆ విధంగా చేస్తే బాగా ఇలా కూరగాయలు వస్తాయి. చూడండి ఎలా గుత్తు గుత్తులుగా కాసాయో, నాకు చాలా బాగా వచ్చిందనమాట. అసలు ఆర్గానిక్గా పెంచుకున్నాను, మనకి 4-5 కాయలు వచ్చినా సరిపోతాయండి. ఎందుకంటే ఆరోగ్యంగా తినొచ్చు. ఇప్పుడు అన్నీ మందులు వేసి మందుల్లో పాడవకుండా మందుల్లో ముంచి అవి దారుణంగా అమ్ముతున్నారు, జనాలతోటి ఆడుకుంటున్నారు అనమాట. అలా కాకుండా చక్కగా మనం కుండీల్లో కూడా ఇలా వేసేసుకుని రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా వేసుకుని మనకి ఏమాత్రం పురుగు పడుతుంది అనిపిస్తే చక్కగా వేపిండి కానీ నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేసుకుంటూ ఉంటాను, అంతే సరిపోతుంది. ఆ విధంగానే చేస్తాను. ఈ వేసవికాలంలో మనము ఈ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే మొక్కలకి చాలా హెల్తీగా వస్తాయి అన్నమాట. ఎటువంటి మొక్క అయినా చాలా హెల్తీగా వస్తుంది. నేను పువ్వుల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, అసలు ప్రతి మొక్కకి ఇదే ఫెర్టిలైజర్ వాడుతుంటాను. మనము అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఎగ్ ఆయిల్ కూడా ఒకసారి తయారు చేశాను. వేసవికాలంలో ఎగ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే పురుగు పట్టకుండా చక్కగా హెల్తీగా వస్తాయి మొక్కలైతే, ఏ మొక్కలైనా. మనకిప్పుడు పువ్వులు మొక్కలైతే సీజన్ తక్కువ కదా, కనకాంబరాలు ఇలాంటివన్నీ వస్తాయి. అవి కూడా నాకు చాలా బాగా వస్తున్నాయి కనకాంబరాలు. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. పువ్వుల మొక్కలు అయితే కొన్ని రకాలు ఉన్నాయి, కానీ కొన్ని రకాలైతే నా దగ్గర లేవు. ఎందుకంటే ఇంక వేసవికాలం మెయింటైన్ చేయలేం కదా. సీజనల్ ఫ్లవర్స్ అయితే సీజన్ ఉన్నప్పుడే మనం వాటిని పెంచుకోవాలి. వంగ మొక్కలు చూసారా, చిన్న మొక్క అయినా ఎన్ని కాయలు వచ్చింది చూడండి.
అసలు గుత్తు గుత్తుల కింద కాసేసాయి అన్నమాట. వంకాయల్లో చాలా రకాలు వచ్చాయి. ఇది చూడండి వంగ పువ్వు ఎంత బాగా వచ్చిందో, వెరైటీగా వచ్చిందో వంగ పువ్వు అయితే. ఏదో ఫ్లవర్ అనుకున్నాను, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి చూడండి. ఇప్పుడు వర్షాలు పడినప్పటికి ఇంకా హెల్తీగా వచ్చేసాయి మొక్కలు. ఇన్ని రోజులు కిచెన్ వేస్ట్ అంతా వేసాం కదా, ఈ వర్షాలు పడినప్పటికి మంచి కాయలు వచ్చాయి. ఇవి చూడండి బుడ్బుడ్గా ఎంత బాగున్నాయో అసలు. ఇప్పుడు వస్తున్నాయి, స్టార్ట్ అవ్వాయి అన్నమాట వంకాయలు. ఇంకా ఇది పెరగలేదు, అందుకని ఇవి కొయ్యలేదన్నమాట నేను. చూడండి రౌండ్గా ఎగ్ వంకాయలా ఉంది కదా, చాలా బాగున్నాయి ఈ వంకాయలు. మిగతావన్నీ కోసేసాను. ఈ తెల్ల వంకాయలు ఒకటి ఇంకా పెద్దవి అవ్వలేదని ఇంకా కొయ్యలేదు. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయి అసలు, కేజీన్నర వరకు ఉన్నాయన్నమాట. చాలా వెయిట్ ఉన్నాయి. ఇలా పట్టుకుంటే చాలా వంకాయలు వచ్చాయన్నమాట. దీంట్లో 4-5 రకాల వంకాయలు ఉన్నాయి. తెల్ల వంకాయల్లో ఒక 3 రకాలు ఉన్నాయన్నమాట. నల్ల వంకాయల్లో ఒక 3 రకాలు ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి. గుత్తి వంకాయ అయితే చాలా బాగా వచ్చిందండి. రౌండ్గా చాలా బాగుంటుంది మనం గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటే. వంకాయలు వచ్చాయి కదా, ఇప్పుడు గుత్తి వంకాయ చేసుకుందాం. ఆహా ఏం టేస్ట్గా ఉంటుందో గుత్తి వంకాయ మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ మసాలా ఫుడ్లు ఇవన్నీ తగ్గించాము, అందుకే ఈ ఫ్రైలు ఇలాంటివన్నీ తగ్గించామన్నమాట. మా పిల్లలు వస్తున్నారు, చక్కగా వాళ్ళకి గుత్తి వంకాయ కర్రీ చేసి పెడతాను. చూడండి వంగ చెట్టుకి ఎన్ని కాయలు కనిపిస్తున్నాయో రౌండ్గా, చాలా బాగున్నాయి కదా చెట్టుకి, చాలా బాగున్నాయి. ఒక కాయ విత్తనం కట్టాలి ఇది, ఎందుకంటే మనకి సాధారణంగా కొన్ని రకాలు దొరకవు, ఒక్కొక్కసారి వస్తుంటాయి. ఎప్పుడు స్టీల్ ప్లాంట్ నర్సరీలోనే మొక్కలు తెచ్చుకుంటాను నేను. ఈసారి అగనంపూడిలో కొన్ని మొక్కలు తెచ్చాను, సైమన్ నగర్లో కొన్ని మొక్కలు తెచ్చాను అనమాట. మార్కెట్లో అవుతుంటాయి, మాకు దగ్గరలోనే ఉంటాయి అనేసి అక్కడ కూడా కొన్ని కొన్ని మొక్కలు తెచ్చి వేశాను. అందుకే ఇన్ని రకాలు వచ్చాయి. బ్లాక్ వంకాయలు చూసారా, నేరేడు పండు కలర్ ఉందన్నమాట. చాలా బాగున్నాయి గుత్తి వంకాయలు. దానికి అసలు గింజ కూడా రావట్లేదు, లోపలంతా తెల్లగానే ఉంటుంది. ఎంత బొజ్జుగా కనిపిస్తున్నాయి చూడండి వంకాయలు, ఎంత లేతగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇది గుత్తి వంకాయ వండుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. భలే కనిపిస్తున్నాయి కదా. నేను గార్డెన్లో కోసుకొచ్చేసి ఇలా టేబుల్ మీద వేసి తీసాను అనమాట. ఎంత బాగా కనిపిస్తున్నాయి, ఎంత హ్యాపీ అనమాట ఇన్ని వంకాయలు వచ్చినందుకు నాకు. ఈ గుత్తి వంకాయలు చూడండి, బుజ్జి బుజ్జిగా వాటి మీద గీతలు కూడా వచ్చాయి కొన్ని వంకాయలకైతే. ఇదొక రకం చూడండి, ఇది పొడుగు ఎప్పుడూ ఉండే రకమే అనమాట. ఇది చూడండి, దీంట్లో కూడా గింజలు తక్కువ ఉంటే తెల్లగా అసలు నవజుగా ఎంత బాగుందన్నమాట వంకాయ. ఈ వంకాయ ఇదొక రకం. మొత్తం వైట్ 4-5 రకాలు ఉన్నాయి, నల్లయి 4-5 రకాలు ఉన్నాయి అన్నమాట వంకాయల్లో రకం. చాలా బాగా వచ్చాయి కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా గార్డెన్లో ఆర్గానిక్గా పండించిన వంకాయలు ఎన్ని వచ్చాయి చూడండి. ఓన్లీ కిచెన్ వేస్ట్ ఫెర్టిలైజర్స్ తోటే ఇన్ని వంకాయలు పండించాను నేను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.